ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మన కోసం ఏం చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారు, అసలు ఏం సందేశం మన కోసం చెప్పబోతున్నారు అంటే గనక, బిడ్డ ఉద్యోగం లేదని బాధపడుతున్నావా? నేను నీతోనే ఉన్నాను బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం తెలుసుకోవాలి అంటే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే లైక్ చేయండి. ఎందరో సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రద్ధ సబూరి అని కానీ ఓం సాయిరామ్ అని కానీ కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వల్ల ఎంతోమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓం సాయిరామ్. ఒక ఊరిలో భరత్ అనే ఒక యువకుడు ఉండేవాడు. తల్లి మంచి చదువుతో చాలా నైపుణ్యంగా నైపుణ్య విలువలు కూడా కలిగి ఉండేవాడు. ఎలాంటి చెడు అలవాట్లు కూడాను లేకుండా ఉన్నాడు. ఎలాంటి బేసి పనులకైనా సిద్ధంగా ఉండేలాగా తీర్చిన తల్లిదండ్రుల్ని గర్వపడేలా చేయాలని తాపత్రయం. ఉద్యోగం కోసం డిగ్రీ అయిపోయాక ప్రిపరేషన్ మొదలుపెట్టాడు. ఇంటర్వ్యూలకి వెళ్ళాడు, రాత పరీక్షలు రాశాడు. ఎంత ట్రై చేసినా ఉద్యోగం మాత్రం దొరకటం లేదు. అతని చుట్టుపక్కల వాళ్ళు ఉద్యోగాల్లో సెటిల్ అవుతూ పోతూ ఉంటే అతడికి మాత్రం ప్రతిసారి కూడాను నిరాశే ఎదురవుతూ ఉంటుంది. ఎంత నిరాశ, ఎంత అర్హత ఉన్నా కూడా ఇంటర్వ్యూలో చివరి రౌండ్లో ఎలాగో లేకుండా రిజెక్ట్ అవుతూనే ఉండేవాడు. ఇదంతా చూసిన తల్లిదండ్రులకు బాధగా ఉండేది. ఒకరోజు అతడు కూర్చొని దేవుణ్ణి చూస్తూ ప్రశ్నించాడు, నాకు నేరేడు పండ దొరకకపోతే నిజాయితీ ఉండటం లేదు, లాభం ఏంటి అని. తొలిసారి సాయిబాబా పరిచయం. అతని జీవితంలో మొదటిసారిగా సాయి అనే మాట వినిపించిన రోజు అదృష్టమైన రోజు. తల్లి ఒక స్నేహితుడు అతనితో అన్నాడు, నిన్ను నేను చూస్తున్నా భరత్, నువ్వు నిజంగా మంచి మనిషివి, కానీ నువ్వు ప్రయత్నించేది ప్రపంచాన్ని నమ్మటం. ఒక్కసారి సాయిబాబాని నమ్ము, హృదయంతో నమ్ము, ఆయన వదిలిపెట్టడు నిన్ను అని బాబాగారు సన్ భరత్తో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. నువ్వు నిరాశ పడవద్దు, నువ్వు ఖచ్చితంగా నీ ఉద్యోగాన్ని నువ్వు తెచ్చుకోగలవు, ఒక మంచి స్థాయిలో ఉండగలవు.
మొదట భరత్ మొహం చిట్టించాడు. అది నానమ్మలు నమ్మే సంగతి, నాకైతే ప్రాక్టికల్గా లైఫ్లో జాబ్ కావాలి బ్రో అని అన్నాడు. కానీ ఆ మాటలు అప్పటికి అర్థం కాకపోయినా ఆ రాత్రి మాత్రం తొలిసారిగా ఇంట్లో ఉన్న పాత సాయిబాబా ఫోటో వైపు చూశాడు. అంతే, తల్లి నిశ్శబ్దంగా అతని చూపు బాబా కన్నుల్లో కలిసిపోయింది. అప్పటి నుంచి రోజు కోణం మారిపోతుంది. సచ్చరిత్రని ప్రారంభం చేశాడు. శ్రద్ధ అనే జ్యోతి వాళ్ళ ఇంట్లో ఉన్న పాత పుస్తకాలలో ఒకటి శ్రీసాయి సచ్చరిత్ర తీసుకొని తెచ్చుకున్నాడు. ఎప్పుడూ పక్కన పెడుతూ పక్కనే ఉంచుకుంటూ ఉండేవాడు. ప్రతి నిత్యము కూడాను బాబాగారిని చూస్తూ బాబాగారిని తలుచుకుంటూ ఉండేవాడు. ఎప్పుడూ కూడా ఆ పుస్తకాన్ని పక్కనే ఓ రోజు తీసుకుంటూ ఓ చదువుకుంటూ ఉండేవాడు. మొదటి పేజీని ఓ అద్భుతం. బాబా ఎవరికైనా ఏం కావాలో తెలుసు, అర్హత ఉన్నవాడిని సరైన సమయంలో ఇస్తారు. ఈ పదాలు అతని గుండె లోతులకి చొచ్చుకెళ్ళాయి. అదే రోజు మొదట మొదలుపెట్టాడు ఏడు రోజుల సచ్చరిత్ర పారాయణం. రోజు బాబా ఫోటో ముందు కూర్చొని చదువుతాడు. ప్రతి కథను మనసు పెట్టి వింటాడు. నిద్రపోయేలోపు సాయినాథ బోట్కర్, హేమంత్ పంత్, శ్యామ బాయి బా బాయిజాబాయి లాంటి భక్తుల కథలు అతని కలలోకి వస్తూ ఉంటాయి. తన కోసం కూడా బాబా ఏదో చేస్తాడు అనే లోలోపల ఆశల ఆశ అనేది వేయపడుతూ ఉంది. బాబా పరీక్షకు సిద్ధమవుతున్న శిష్యుడు ఒకరోజు శ్రీసాయి సచ్చరిత్రను చదువుతున్నప్పుడు ఒక లైన్ అతడికి ఆగమనం చేసింది. సాయిబాబా ముందు శ్రద్ధతో ఉన్న వారికి పరీక్షలు ఉంటాయి, సబూరి చూపిస్తేనే ఫలితాలు వస్తాయి. అంతే, భరత్కు అర్థమైంది తన జీవితంలో జరుగుతున్న ప్రతి నిరాకరణ కూడా బాబా పరీక్షలే అని. ఒకరోజు ఇంటర్వ్యూకి వెళ్ళిన సమయంలో ఇంటర్వ్యూకు ముందు ఆలస్యమైంది. ట్రాఫిక్ ఎక్కువై అతడు చిరాకు పడకుండా బాబా ఫోటో చూస్తూ, ఇది నీ పరీక్ష అయితే నేను ఫెయిల్ అవ్వను బాబా అన్నాడు. ఎలాగో ఆ ఆ రోజు అప్పుడు టైం కంటే పది నిమిషాలు లేటుగా వచ్చినా ఇంటర్వ్యూ వల్ల ఇంటర్వ్యూ పోకుండా సేవ్ అయిపోతాడు. ఇది చిన్న విషయమైన భరత్కి అది బాగా సందేశంలాగే అనిపించింది. నేను చూస్తున్న నీవు ముందుకు సాగు అని నమ్మకం మీద నడిచిన అడుగులు ఆ ఇంటర్వ్యూకి రిజల్ట్ రాకపోయినా భరత్కి బాబా మీద నమ్మకాన్ని మరింత పెంచుకున్నాడు. నమ్మకంతో చేస్తే ఫలితం రావాలనే అవసరం లేదు, మనసుకి శాంతి వస్తుందన్న సంగతి అర్థమైంది. అంతలోనే మరో మలుపు. అతనికి వచ్చిన ఉద్యోగపు అప్లికేషన్కు తిరస్కరణ ఈమెయిల్ వచ్చింది. కానీ ఇదిగో ఆశ్చర్యం, అదే సంస్థ నుంచి మరో బ్రాంచ్ నుండి మెయిల్ మెయిల్ వచ్చింది. Direct final round interview call వచ్చింది. అసలు అప్లై చేయని చోట నుంచి కాల్ రావటం అర్థం కాలేదు. కానీ ఇది బాబా లీల అనే నమ్మకంతో వెళ్ళాడు. ఆ రోజు ఉదయమే షిరిడీ లైవ్ దర్శనం చూశాడు.
బాబా ముఖం చూస్తూ ఈరోజు నీ దయ కావాలి అని అడిగాడు. ఇంటర్వ్యూలో బాబా పాదాల స్పర్శ. ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు భరత్ పూర్తిగా రిజల్ట్గా ఓ దేవుడు వెనక ఉన్నట్టు నడుచుకున్నాడు. అసలు బాబాయే నా వెనకాల వస్తూ ఉన్నట్లుగా ఉంటూ ఉండేది. బాబా నాతోనే ఉన్నారు అని అనిపిస్తూ ఉండేది. వెయిటింగ్ ఏరియాలో కూర్చొని ఒక పుస్తకం తీసుకొని చదువుతూ ఉంటే ఒక వృద్ధుడు పక్కన వచ్చి కూర్చున్నాడు. ఆయన మాటలు, నువ్వు ఏమీ ఆందోళన పడవద్దు, నీ కష్టాలు తీరే సమయం వచ్చింది. నిన్ను చూసి నాకు ఓ ముసలి వని మనిషి గుర్తొస్తున్నాడు. తలపై పట్టి ఉండేవాడు, చేతిలో చిల్లర ఉండేది, పేరు సాయిబాబా. అంతే, భరత్కు హఠాత్తుగా గుండెల్లో కదలిక. ఆ వృద్ధుడు వెళ్ళిపోయిన తర్వాత తన ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అద్ అద్వితీయంగా కూడా మాట్లాడాడు. ప్రశ్నలన్నింటికీ కూడా ఆన్సర్ అనేది ఇచ్చాడు. బయటకు వచ్చినప్పుడు ఆ వృద్ధుడు కనిపించలేదు. ఇది నిజంగా బాబా స్వరూపమేనేమోనని అన్న నమ్మకం పుట్టింది. ఫలితాల రోజు బాబా మాటలు నిజం. మూడు రోజుల తర్వాత ఫలితం వచ్చిందని మెయిల్ వచ్చింది. అతడు చెక్ చేసే ముందు చేతులు జోడించి బాబా ఫోటో ముందు కూర్చున్నాడు. ఇది నీ రిజల్ట్ బాబా, నువ్వే. మెయిల్ ఓపెన్ చేశాడు. నెమ్మదిగా తెరిచిన మీద స్క్రీన్ మీద ఒక పెద్ద అక్షరం, కంగ్రాచులేషన్స్. అతడి కళ్ళల్లో నీళ్లు. అసలు ఎలా ఏడ్చాడో అంటే గుండెతో ఏడ్చాడు. అతడి తల్లిదండ్రులు కళ్ళతో ఆనందంతో చూస్తూ ఉన్నారు. ఇది నీ కష్టఫలం కాదు భరత్, ఇది నీ శ్రద్ధ, నీ బాబా మీద నమ్మకం ఫలితం అని అమ్మా నాన్న మాటలు ఇంకా అతడికి వినిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంతో పాటు భక్తిలో మరింత దారి తెర తెరవటం. ఉద్యోగం దొరకక భరత్ జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకున్నాయి. కానీ అతడు తొందరగా సంతృప్తి పడలేదు. ఉద్యోగం దొరికినందుకో కాదు, బాబా ఇచ్చిన జీవన పాఠాలకు కృతజ్ఞత చెప్పటం కోసం. ప్రతి వారం సాయి పూజ చేయటం, శ్రీసాయి సచ్చరిత్ర పారాయణం కొనసాగించాడు. తన జీవితంలో మొదటి నెల షిరిడీకి వెళ్ళి స్వయంగా బాబా సమాధి వద్ద నమస్కరించాడు. ఆ సమయంలో బాబా సమాధి దగ్గర ఒక పండితుడు మంత్రం చదువుతూ ఉన్నాడు. ఎవరి గురించైనా మాట్లాడటం కాదు, నీవు నీ ధర్మంలో నడిచేవాడవు, నీవు గతి తప్పదు. ఈ మాటలు అతని హృదయంలో నినాదంలా మారిపోయాయి. జీవితంలో ఒక మార్గదర్శకునిగా సాయి ఇప్పుడే భరత్ జీవితంలో సాయిబాబా దేవుడుగానే కాదు, ఒక తండ్రి, గురువు, మిత్రుడిలా మారిపోయాడు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియకపోయినా ఫోటో ముందు కూర్చొని అడిగేవాడు. సమాధానాలు తన మనసులో రావటం మొదలయ్యాయి. ఉద్యోగంతో పాటు ఇతరులకు సాయం చేయటం, సాయిబాబా పూజల్లో పాల్గొనటం, పుస్తకాలు పంచటం మొదలుపెట్టాడు. తన కథను చెబుతూ మరొకరికి బాబాను చేరిన తన ఆనందం రెండింతలయ్యేది. అతడి మాటలు ఏమిటంటే, బాబా నన్ను ఉద్యోగిగా చేశాడు కాదు, ఆత్మవిశ్వాసంతో నడిచేవాడిని చేశాడు. అదే నిజమైన మిరాకిల్. నేను ఏ విధంగా అయితే ఎప్పుడూ కుమిలిపోతూ, బాధపడుతూ, భయపడుతూ ఉన్నానో అలాంటి ఆ భయం నుంచి నన్ను బయటికి తీసుకువచ్చిన బాబాని ఎప్పటికీ నేను ఆయన పాదాల చెంతనే ఉంటాను. తల్లి, ఈ రోజుల్లో ఒక ఉద్యోగం రావటం అంటే ఒక బాధపడ్డ యుద్ధంలా మారిపోయింది. డిగ్రీ చేసాం, కష్టపడ్డాం, ప్రార్థనలు కూడా చేసాం, కానీ కాల్ లెటర్లు రావటం లేదు, ఇంటర్వ్యూలలో తిరస్కారం ఎదురవుతుంది. రోజు రెజ్యూములు పంపటం, ఎదురు చూసే టెన్షన్తో బ్రతుకు బ్రతుకుట ఇది ఒక నిత్య సవాలుగా మారింది తల్లి. చిన్న ఆశలతో సాయిని పిలుస్తున్నాం, కానీ బాబా తన సమయాన్ని చూస్తున్నారు. ఆయన మన మౌన ప్రార్థనలను వింటున్నారు. ప్రతి తిరస్కరణ వెనుక ఒక బాబా పాట ఉంటుంది. ఈరోజు మనం నిజం జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని అనుభూతి చెందుతున్నాం తల్లి. ఈరోజు ఒక మిరాకిల్ స్టోరీని మీతో పంచుకోబోతున్నాం తల్లి. ఇది నిజ జీవితంలో జరిగినది. ఒక అమ్మాయి నిరుద్యోగి, తనకు ఒక ఉద్యోగం అనేది లభించింది. తను ఏం చేసిందంటే, ఎలా చేసింది, ఎటువంటి నియమాలను పాటించింది, బాబాగారి దగ్గర ఎలాంటి నియమాలను పాటించింది, అవన్నీ కూడాను తెలుసుకుందాం తల్లి. ఈ కథ మీరు విన్న వెంటనే తెలుస్తుంది మీరు ఏం చేయాలి అనేది. కాబట్టి తప్పకుండా పూర్తిగా వినండి తల్లి. ఒక అమ్మాయి తల్లి చాలా బాగా చదివింది. ఫస్ట్ క్లాస్తో బీటెక్ అనేది పూర్తి చేసింది. ప్రతిరోజు అప్లికేషన్లు పెట్టడం, ఉద్యోగానికి ప్రయత్నించటం, కానీ అదృష్టం అనే పదం ఆమె జీవితంలోనే లేదు. ఇంటి ఒత్తిడి, బంధువుల వ్యాఖ్యలు, చాలా బాధగా ఉండేది. చాలాసార్లు సాయిబాబాను మౌనంగా పిలిచింది. ఒకసారి ఆయన మందిరానికి వెళ్ళింది. చిన్న ఆశతో అక్కడ ఒక ముసలావిడ చూసి బాబాని పిలువు అని చెప్పింది. ఆమె పేరు తెలియనప్పటికీ కూడా సాయి రూపంగా అనిపించింది. అప్పుడే ఆమె అష్టోత్తర శతనామావళిని జపించమని చెప్పింది తల్లి. ఆమె మందిరం నుండి వచ్చిన తర్వాత రోజు అష్టోత్తర శతనామములను జపించటం ప్రారంభించింది. మధ్యాహ్నం నూట ఎనిమిది నామాలు చేసింది. సాయిబాబాను మనసారా పిలిచింది వినయ భావనతో. తర్వాత రోజు మౌనం, స్పందన లేదు, కానీ ఆశ ఉంది. రెండవ రోజు బాబా ఫోటో చుట్టూ దీపాలు వెలిగించింది. ఫోన్లో చిన్న సందేశం వచ్చింది. ఇంటర్వ్యూ కాల్ లెటర్, ఆశలు అన్నీ తిరిగి వచ్చాయి. మూడవ రోజు ఇంటర్వ్యూకు వెళ్ళింది. అద్భుతం జరిగింది. ఇంటర్వ్యూ ఫైనల్లో బాబా ఫోటో కనిపించింది తల్లి. ప్యానల్లో ఉన్న మేజరు సాయి భక్తుడు. ఆమె ప్రొఫైల్ ప్రొఫైల్ చూసి వెంటనే మెచ్చుకున్నారు. ప్రశ్నలు కూడా సులభంగా అడిగారు. ఆమె ముఖంలో నిష్ఠ, సహనం చూశారు. ఇంటర్వ్యూ తర్వాత వెంటనే కాల్ వచ్చింది. అభినందనలు, మీరు ఎంపికయ్యారు అని. అమ్మాయి కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. ఆమె బాబాకు కృతజ్ఞతలు తెలిపింది. సాయిబాబా ఇలా స్పందించారు, నీ ప్రార్థన నాకు వినిపించింది తల్లి అని. సాయిబాబాకు నమస్కారం చేసి ఆఫర్ లెటర్కు కృతజ్ఞతతో ఇంటికి వచ్చింది. తన మొదటి జీతంతో మందిరానికి వెళ్ళింది. ఒక లడ్డు తీయగా బాబాకు సమర్పించింది. ఆమె కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉన్నారు. బాబా మీద విశ్వాసం ఇంకా పెరిగింది. అప్పుడు అమ్మాయి చెప్పింది, బాబా పరీక్షిస్తారు, సహనాన్ని పరీక్షిస్తారు, కానీ మనల్ని ఎప్పటికీ వదలరు అని. ఆయన మౌనంగా ఉన్నప్పటికీ కూడా మనల్ని చూస్తూనే ఉంటారు. సరైన సమయంలో అద్భుతాన్ని చేస్తారు తల్లి. ఉద్యోగం రావటంలో ఆలస్యం ఉండొచ్చు, కానీ తిరస్కరణ కాదు. అది బాబా సమయం. ప్రతి తిరస్కరణ బాబా పాఠం. ప్రతి కన్నీటి బొట్టు కూడా బాబా మార్గం. ఒక దశలో మనం అనిపించుకుంటాం, ఏంటి ఈ జీవితం? కానీ ఆ ప్రశ్నకు సమాధానం బాబా దగ్గరే ఉంటుంది. పెద్ద పెద్ద వారికి కూడా సాయి సహాయం చేశారు. మనల్ని ఎందుకు వదులుతారు? మన వంతుకు బాబా సమయం నిర్ణయి నిర్ణయించారు. నువ్వు నమ్ము తల్లి, అద్భుతాలు జరుగుతాయి. తల్లి, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? రోజు సాయి అష్టోత్తర శతనామావళిని జపిస్తున్నావా? ఒక్క మూడు రోజులు మనసారా ప్రయత్నించమ్మా. బాబాను పరీక్షించొద్దమ్మా. ఆయన ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. మన పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. దీపం వెలిగించమ్మా. బాబాకు ఓర్పుతో మొరపెట్టుకో. నూటెనిమిది నామాలు జపించు ప్రేమతో. మన కష్టాలను ఆయన చేతుల్లో పెట్టు. సాయిబాబా అద్భుతాల్లో విశ్వాసం పె పెట్టి ఉద్యోగం రాకపోయినా సాయి అష్టోత్తర శతనామావళి మాత్రం ఆపవద్దు తల్లి. ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా సాయి అష్టోత్తర శతనామావళిని చెప్తూ ఉండు. వీలైతే ఉదయం అలాగే సాయంత్రం కూడా చెప్తూ ఉండు. త్వరలోనే నీకు ఉద్యోగం అనేది లభిస్తుంది తల్లి. సాయిబాబా మీద నమ్మకంతో చదువు. ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చిన మూడు రోజుల తరువాత తన ఫ్రెండ్కి కూడా చెప్పింది, శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని జపిస్తూ ఉండు అని. నువ్వు ఒక్కసారి ప్రయత్నించు, నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది అని చెప్పింది. ఆమె కూడా ఐదవ రోజుకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. సాయిబాబా మళ్ళీ అద్భుతం చేశారు. ఒక్కొక్కరిగా అందరి జీవితాల్లో మార్పులు అనేవి వచ్చాయి. మందిరంలో చాలామంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. సాయిని మనసారా పిలిచిన వారికి ఆయన మాట తప్పరు, సహనాన్ని పరీక్షిస్తారు. సాయిబాబా మీద ఒక గట్టి నమ్మకం ఉండాలి తల్లి.
ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూడటం కూడా సాయిబాబా గారి ఒక సంకేతం. ఈ మాటలు వినిపించటం కూడా ఒక ఆశీర్వాదం. ఇప్పుడు అష్టోత్తర శతనామావళిని జపించటం మొదలుపెట్టు. సాయి ఫోటో చుట్టూ దీపాలు వెలిగించు. నూట ఎనిమిది నామాలను జపించు. తల్లి మూడు రోజుల వరకు తప్పకుండా జపించు. బాబాని పిలువు, ప్రేమతో పిలువు, ఆయన స్పందిస్తారు. ఆ అద్భుతం నీకోసం వేచి ఉంది. నీ బ్రతుకు ఎందుకలా ఆ మార్పు రావాల్సిందో తల్లి సాయిబాబాతో ప్రయాణం ఇప్పుడే మొదలుపెట్టు తల్లి. ఎవరైతే సాయి అష్టోత్తర శతనామావళిని చదవాలి అని అనుకుంటున్నారో వారికి కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ కూడాను ప్రతి ఒక్కరికి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అష్టోత్తర శతనామావళిని చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మీరు ఈరోజు బాబా గారు మనకి ఇస్తున్న సందేశాన్ని అందరూ కూడా విన్నారు కా విన్నారు కదా. అలాగే ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడాను ఈ వీడియోని షేర్ చేయండి షేర్ చేయండి. ఇలాంటి ఈ వీడియోని మీరు ఐదుగురికి షేర్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి సందేశం, అద్భుతమైనటువంటి లీలల్ని మీ జీవితంలో బాబా గారు ఖచ్చితంగా చేస్తారు తల్లి. ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియో, I hope ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని నేను నమ్ముతున్నాను. తప్పకుండా ఒక్క లైక్ అయితే చేయండి. లైక్ చేసి ప్రతి ఒక్కరూ కూడాను నాకు కూడా జాబ్ వచ్చింది, నేను కూడా జాబ్ చేయగలిగాను అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడాను నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతోమంది నిరుద్యోగులకి, ఎంతోమంది ఇంట్లో సమస్యల గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడాను ఆ బాబా గారి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం.